అందరికి నమస్కారం అండి ముందుగా మోస్ట్ టూ ఇంపార్టెంట్ పీపుల్కి నేను థ్యాంక్స్ చెప్పాలి దానికి ముందు నిజంగా ఈ కథన్నీ ఏదైతే ప్రసాద్ గారు నేను అరవింద్ గారు నమ్మి సూర్య గారు ఒప్పుకోవడం అనేది వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ అసెట్స్ ఈ సినిమాకి ఆయన స్టైల్ ఆఫ్ మేకింగ్కి కి ఆ ప్లస్ నేను కనిపించాలి అనే ఒక ఒక విధంగా విధంలో కనిపించాలని దానికి పర్ఫెక్ట్గా మాకు ఆ టైంకి అలా వచ్చినందుకు స్పెషల్ థ్యాంక్స్ మా ఫ్యాన్స్ అందరి తరపు నుంచి మా తరపు నుంచి సూర్య గారికి కోర్స్ అరవింద్ గారి గురించి అసలు చెప్పట్లేదు అరవింద్ గారు అంటడమే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది మామ బట్ థ్యాంక్ యూ మామ అసలు అది అది బి గుడ్ లక్ లేకపోతే నిజంగా గీతస్ మాకు ఎప్పటి నుంచో తెలుసు చిన్నప్పటి నుంచి ఆయన స్టాఫ్ అందరూ ఒక ఆల్మోస్ట్ ఫ్యామిలీ మెంబెర్స్ లాంటి అలాంటి కాంబినేషన్ మాకు మగదేరి తర్వాత ఏం చేయాలనేది నేను పోయి నాలుగు సంవత్సరాలు చదువుతున్నాను అరవింద్ గారిని నాతో మళ్ళీ ఎప్పుడు సినిమా తీస్తానని బహుశా ఈ సబ్జెక్ట్ కోసమే మే ఇద్దరం వెయిట్ చేస్తూ ఉన్నామేమో తమిళ్లో ఇలాంటి సినిమా రావడం ఈ రెండు మమ్మల్ని ఇద్దరు కలపడం అనేది ఇట్ ఈస్ అ గుడ్ సైన్ ఐమ్ వెరీ హ్యాపీ ఈ సినిమాలో మళ్ళీ తీసినందుకు మోస్ట్ హ్యాపీ ఈ మే ఇద్దరం చేసినప్పుడల్లా మోస్ట్ ఆనందపడే ఒక వ్యక్తి మా అమ్మ బికాస్ మా మమ్మల్ని ఇద్దరిని కలిపే అండ్ కలిసి చూడడం అనేది కేవలం మా అమ్మకే ఎక్కువ ఆనందం వస్తుంది సో ఆవిడ కోసమైనా ఈ సినిమా హిట్ అవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది మరో వ్యక్తి ఈ సినిమాలో ప్లే చేసిన ప్రతి టెక్నీషియన్స్కి వేమా గారికి మధు గారికి అలాగే మా ఎడిటర్ నవీన్కి పోసాని గారికి మాది రెండో కాంబినేషన్ అండ్ మా ఫ్రెండ్స్ అందరూ రణధీర్ ఉబెన్ అలీ అండ్ మై వెరీ డియర్ ఫ్రెండ్ నవదీప్ నిజంగా చాలా వీళ్ళందరూ ఉండడం వల్ల చాలా ఎంజాయ్ చేస్తూ చేసాం ఇంత సీరియస్ సినిమాని కూడా నవదీప్ బ్యూటిఫుల్గా పర్ఫామ్ చేశారు మిగతా అందరు ఫ్రెండ్స్తో పాటు అండ్ కంగ్రాచులేట్ ఆల్ ఆఫ్ దెమ్ అండ్ మ్యూజిక్ గురించి కొత్తగా అందరూ మాట్లాడుతున్నాం చాలా రోజుల తర్వాత ఒక సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎంత బాగుంది అంటే మా పర్ఫార్మెన్స్కి మించి కంటెంట్కి మించి ఎంత చేసినా ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ పడకపోతే నిజంగా ఈ స్థాయిలో మనం అప్రిషియేట్ చేసేవాడి కాదు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళు కుర్రాడండి అతను అంత ఆయన వయసులో నేను కూడా అంత ఇదిగా చేసేవాడేమో కాదు సో హ్యాట్స్ ఆఫ్ ఆ ఏజ్లో అతను చేయడం అంటే ఇంకా ముందు ముందు ఇంకెలాగా డెవలప్ అవుతాడు అతను కాదు ఐ వాంట్ వర్క్ విత్ హిప్ హాప్ ఇన్ ద నియర్ ఫ్యూచర్ నాట్ హిప్ హాప్ థ్యాంక్ యూ సో మచ్ హిప్ హాప్ నిజంగా మీరు మాకు థ్యాంక్స్ చెప్పడం కాదు మేము మీకు థ్యాంక్స్ చెప్పాలి ఇంత మంచి బ్యాక్గ్రౌండ్ ఇంత మంచి సాంగ్స్ ఇచ్చినందుకు నీ సాంగ్కి నేను డ్యాన్స్ చేయలేక చనిపోయాను చచ్చిపోయాను సారీ బట్ ఒక కొత్త కైండ్ ఆఫ్ డ్యాన్స్ కొత్త కైండ్ ఆఫ్ రొమాంటిక్ నెంబర్స్ అన్నీ ఇచ్చాడు మనకి ఐ హోప్ హిట్ డస్ మెనీ మెనీ మోర్ ఫిల్మ్స్ అలాగే మా లిరిక్స్ యాదగిరి గారికి చంద్రబోస్ గారికి నాతో ఎన్నో సినిమాలు పనిచేశారు చంద్రబోస్ గారు అలాగే ఫస్ట్ టైం యాదగిరి గారితో పనిచేస్తాను థ్యాంక్ యూ అండి ఇద్దరికి అలాగే ఇప్పుడు ఫైనల్గా ద మోస్ట్ టూ మోస్ట్ ఇంపార్టెంట్ పీపుల్ నేను చెప్పాల్సింది అపార్ట్ ఫ్రమ్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్స్కి చాలా చాలా థ్యాంక్ యూ బట్ ద మోస్ట్ టూ ఇంపార్టెంట్ సినిమా రిలీజ్ అయ్యేప్పుడు వీళ్ళిద్దరిని నేను మైండ్లో పెట్టుకున్నాను ఒకటి డెఫినెట్గా ప్రేక్షకులండి చాలా రోజుల తర్వాత చరణ్ కొత్త సినిమాలు చేయట్లేదు అనే విన్నప్పుడు ఈ సినిమా నా దగ్గర రావడం అనేది నేను ఒక అదృష్టంగా ఫస్ట్ ఫీల్ అయ్యాను ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా అనేది ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉన్నాను నేను చాలా కాన్ఫిడెంట్ ఉన్నాను బట్ చాలా కాల్స్ వచ్చినాయి సురేంద్ర గారు చెప్పినట్టు ఈ సినిమా చేస్తున్నందుకు నేను ఎంత ఎక్సైట్ అయ్యానో ఈ సినిమా ఒప్పుకున్న తర్వాత అన్ని కాల్స్ వచ్చినాయి ఎందుకు ఈ సినిమా చేస్తున్నావు ఇది విలన్ సినిమా లేకపోతే అది వేరే వేరే కారణాలు బోల్ చెప్పారు అయినా ఎందుకో మా సంకల్పం చాలా గట్టిగా ఉందేమో సురేందర్ గారి సంకల్పం గట్టిగా ఉందేమో మమ్మల్ని నిజంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళింది ఈ సినిమా అండ్ ఆడియన్స్కి నేను ప్రత్యేకంగా నేను థ్యాంక్స్ చెప్పాలి ఇలాంటి మంచి కంటెంట్ని మాకు ఇచ్చి మీరు ఒప్పుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ చాలా రోజుల తర్వాత ఎన్నో సినిమాలు చేసినప్పుడు నాన్నగారు ఒక రకంగా అప్రిషియేట్ చేసేవారు ప్రతి సినిమాకి ఎలా చేశాను అనేది బట్ ఈ సినిమాకి నాన్నగారు ఇచ్చిన అప్రిసియేషన్ నేను జీవితంలో మర్చిపోలేను ఫస్ట్ ఒక నటుడుగా నాకు మంచి పేరు వచ్చినందుకు చాలా థ్యాంక్ యూ మరి సెకండ్ పీపుల్ ఐ వాంట్ టు కంగ్రాచులేట్ ఈస్ మీడియా నిజంగా ఈ సినిమా ఒక ఎత్తు ప్రేక్షకులు ఒక ఎత్తుకు తీసుకెళ్ళారంటే మీరందరూ ఇక్కడ ఉన్న మీడియా అందరూ దాన్ని ఇంకో ఎత్తుకు తీసుకెళ్లారు మీ అందరికీ పేరు పేరున సెల్యూట్ అందరూ మీడియాని ఎప్పుడు అంటూ ఉంటారు ఎంత మంచి సినిమా చేసినా ఎలా చేసినా అసలు ఎవర్రా రేటింగ్స్ కానీ లేకపోతే బాగా మాట్లాడరు అని ఎందుకంటే ఎందుకు ఎవరు మేము కరెక్ట్గా చేస్తే మేము మంచి సినిమాలు వేస్తే మీకు ఏదైనా అది హ్యాబిటా లేదా అలవాటా ఎందుకు ఎవరు మీరు ఖచ్చితంగా ఇస్తారనేది మీరు నిరూపించరు మీ అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ చాలా చాలా థ్యాంక్ యూ నిజంగా మీ వల్లే మీ మౌత్ టాక్ వల్ల మొదలైంది ఈ సినిమా మీ మౌత్ టాక్ సారీ మీరు రాసిన ఆర్టికల్స్ వల్లే బయట మౌత్ టాక్ మౌత్ టాక్ వల్లే ఇంత డీమానిటైజేషన్లో కూడా ప్రతి ఒక్కరు మళ్ళీ మనం సినిమాలు వెళ్ళి చూడాలని మీ రివ్యూస్ మీ రేటింగ్స్ చూసే వెళ్తున్నారు కాబట్టి అరవింద్ గారు నిజంగా మీకు ఫస్ట్ థ్యాంక్స్ చెప్పాలి సో థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఇలాంటి సినిమాలు ఎన్నో వస్తాయని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను అండ్ థ్యాంక్ యూ ఫర్ ద లవ్లీ ఈవినింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రామ్ గారు కంగ్రాచులేషన్స్ అండ్ రకుల్ చాలా మంచి అమ్మాయి కాని అండి ఒక సాంగ్లో మాత్రం నేను చాలా జెలస్గా ఫీల్ అయ్యాను పరేషాన్ రా నిజంగా మా ఫ్యాన్స్ అందరూ షర్ట్ చించేసుకుని మరీ చూశారు ఆ సాంగ్ ఫస్ట్ టైం ఒక అమ్మాయి కోసం చచ్చి చిం షర్ట్ చించుకొని చూడడం అనేది నేను ఎప్పుడు చూడలేదు అలా విన్నాను అలాంటి వీడియోస్ కూడా చూశాను థ్యాంక్స్ రకుల్ మీ అపియరెన్స్తో నన్నే పక్కన పెట్టేశారు ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్